క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము పాస్కా కాలంలో ఐదవ ఆదివారానికి చేరుకున్నాం. ప్రేమ సందేశాన్ని ఈ ప్రభు మనకు ఈరోజు ఉత్థాన ప్రభు అందిస్తున్నాడు. ప్రేమే జగతికి మూలం, ప్రేమే
దైవ స్వరూపం, ప్రేమే మోక్ష జీవం, ఆ ప్రేమే మోక్ష మార్గం.
దైవ స్వరూపం, ప్రేమే నిత్య జీవం, ఆ ప్రేమే మోక్ష మార్గం. చక్కనైన మాటలు. ప్రేమే జగతికి మూలం. ఈ ప్రపంచానికి కారణమేమిటి? సకల సృష్టికి కారణమేమిటి? దేవుని ప్రేమ. ఈ జగత్తు కొనసాగుతుందంటే, ప్రపంచం ముందుకు సాగుతుందంటే దీనికి కారణం ప్రేమ. ప్రేమే దైవ స్వరూపం. ఎందుకంటే దేవుని యొక్క పేరు అది. యోహాను రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదవండి. యోహాను రాసిన లేఖ మొదటి లేఖ నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక మనము పరస్పరము ప్రేమింతుము. ప్రేమించువాడు దేవుని బిడ్డ. ఆ దేవుడు ప్రేమ స్వరూపుడు కనుక ప్రేమింపని వాడు దేవుని ఎరగని వాడే. Praise Lord. ప్రేమే దైవ స్వరూపం. ప్రేమే ఇంకా నిత్య జీవం. ప్రేమే నిత్య జీవం. మనం నిత్యము జీవించడానికి ఉన్నటువంటి ఆ మంత్రం ప్రేమతత్వం. ఆ ప్రేమే మోక్షానికి దారి. ప్రేమ స్వరూపుడు సకలాన్ని సృష్టించిన ఆ ప్రభువు, ఆ ప్రేమతత్వం వలన దేవుడు లోకముని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం.
అసలు బైబిల్ అంతా ఒక్క మాటలో చెప్పడం అంటే ఇదిగో యోహాను సువార్త మూడు పదహారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించి
దేవుడు లోకమును ఎంతో ప్రేమించి
తన ఏకైక కుమారుని ప్రసాదించెను.
ఆ తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను.
ఆయనను విశ్వసించు ప్రతివాడు
ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక
నాశనము చెందక నిత్యజీవమును పొందుటకై ఆయన
నిత్య జీవమును పొందుటకై. ఆ ప్రేమే నిత్య జీవము. ఆ ప్రేమే తిరిగి నరావతారి అయి మన మధ్య నివసించాడు. ప్రేమ రక్తమాంసాలను తీసుకున్నాడు. ఆ ప్రేమ మన మధ్య నివసించాడు. ఆ ప్రేమ మన కోసం సిలువలో మరణించాడు. ఆ ప్రేమ స్వరూపుడే తిరిగి మోక్షానికి దారిగా తండ్రి సన్నిధికి నడిపించుకొని వెళ్తూ ఉన్నాడు క్రీస్తు ప్రభువే. ప్రియ సహోదరులారా, కాబట్టి ఈ ప్రేమ లేకపోతే జీవితానికి అర్థం లేదు. తల్లిదండ్రులు ఎందుకు జీవిస్తారంటే పిల్లలు చూసుకొని, ఆ పిల్లలు ఎదుగుతూ ఉంటే సంతోషిస్తారు, వారికి అవసరమైన ఇస్తూ ఉంటారు, ఏమీ లోటు లేకుండా చూస్తారు. ఎందుకు నేను జీవించాలంటే నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు కాబట్టి, లేకపోతే ఇది జీవితానికి అర్థం లేదు. ద్వేషించే వాళ్ళ మధ్య మనం ఉండలేము, ప్రేమించే వాళ్ళ మధ్య ఉండగలుగుతాము, ఇష్టపడతాము. కాబట్టి మనం జీవించాలి అంటే దానికి అర్థం ఏమన్నా ఉందా? అవసరమైనా ఉందా? ఉంది. ప్రేమించడం, ప్రేమించే వాళ్ళు ఉన్నారు కాబట్టి, ప్రేమ ఉంది కాబట్టి. ప్రియ సహోదరులారా, గ్రీకులో మూడు మాటలు ఉన్నాయి. ఈ ప్రేమ అనే అర్థం ఇచ్చేటువంటి మూడు మాటలు. అట్రాక్షన్, ఆకర్షణ అని కానివ్వండి, రకరకాలుగా. ఏమిటంటే మొదటి స్థాయిలో ఎరోస్ అంటే ఫిజికల్ అట్రాక్షన్, రొమాంటిక్ లవ్, శారీరకమైనటువంటి ఆకర్షణ వలన పుట్టేటువంటిది ఎరోస్ అంటారు. ఇక రెండవ స్థాయిలో ఫిలియా. ఫిలియా అంటే బ్రదర్లీ లవ్, సోదర ప్రేమ, ఇతరుల మేలు కోరే మనస్తత్వం, ఫిలియా. ఇక మూడవ స్థాయి అగాపే. ఈ మూడు కూడా గ్రీకు పదాలు. అగాపే అంటే సాక్రిఫిషియల్ లవ్, త్యాగం చేసేటువంటి ప్రేమ. ఇది దేవుని యొక్క ప్రేమ.
అన్సెల్ఫిష్ లవ్, నిస్వార్థమైన త్యాగం చేసేటువంటి ప్రేమ అగాపే లవ్. ప్రియ సహోదరులారా, మనందరికీ తెలిసినటువంటిది, నన్ను నేను ప్రేమించుకుంటాను, అందరూ కూడా ఎవరికి వాళ్ళని ప్రేమించుకుంటారు. నాకు బెస్ట్ థింగ్స్ కావాలి. చాలాసార్లు చెప్పిన ఉదాహరణే, పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ అమ్మ లడ్డూలు తయారు చేసుకొచ్చి, పిల్లలు రండి లడ్డూలు తినండి, ఒక్కొక్కరు ఒకటి తీసుకోండి అంట. ఏం చేస్తారు? చేతికి అందరినీ తీసుకుంటారా? తీసుకుంటారా? తీసుకోరు. ఏం చేస్తారు? ఇది సైజులు చూసుకుంటారు. అన్నిటి మీద కిస్మిస్లు, తర్వాత ఇంకేంటి ఏ పప్పులు, జీడిపప్పులు ఎక్కువ ఉన్నవి ఏదైతే ఉందో ఇంకా లోపల ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూస్తారు. పై పై సరిపెట్టుకోరు వాళ్ళు, లోపల ఇంకా పెద్దవి ఉన్నాయేమో. I want the best thing. Christmas పండుగకి పిల్లలకి నాన్నగారు బట్టలు కొన్ని గౌన్లు, ఆడపిల్లలు గౌన్లు తీసుకొస్తారు. రండి పిల్లలు బట్టలు అనగానే ఒక్కొక్కరికొకటి ఇచ్చేస్తే పర్వాలేదు, అది డిసైడ్ అయిపోయినట్లే. కానీ తీసుకోండి అన్నావా, మీకు కావాల్సింది తీసుకోండి అన్నావంటే ఆ colour, size, design, the best design, best colour, అదే నాకు కావాలి. అలాగే ఇంకొక అక్కో చెల్లి అదే అదే నాకు కావాలంటే అక్కడ గొడవ. ఇది జరుగుతున్నది మనందరికీ తెలిసిందే. అంటే దాని అర్థం ఏంటి? I love myself more than anybody else. నన్ను నేను ప్రేమించుకున్నాను కాబట్టి I want to give the best things to me myself. అన్నిటికంటే శ్రేష్టమైనవి, the best things ఏమైతున్నా అవే నేను కోరుకుంటాను, ఎందుకంటే నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కాబట్టి. ఇది మొదటి స్థాయిలో. మరి అలాగే నీ పక్కన్నవాడు కూడా కోరుకుంటాడు, అందరూ నన్ను ఇష్టపడాలి, అందరూ నేను చేసే పనులన్నింటినీ కూడా అంగీకరించాలి, ఎవరు కూడా తిరస్కరించకూడదు. నేను తప్పులు చేస్తాను, క్షమించాలి, నన్ను క్షమించాలి, నన్ను అందరూ పొగుడుగా పొగడాలి, అందరూ మెచ్చుకోవాలి, నన్నే మెచ్చుకోవాలి. నేను, నాది, నాకు.
ఇలాగే నీ పక్కన్న వాళ్ళు కూడా కోరుకుంటారు. ఆ సంగతి మనం పట్టించుకోం. యేసు ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఇతరులు మీకేమి చేయవలెనని
ఇతరులు మీకేమి చేయవలనని మీరు కోరుకొందురో దానిని మీరు పరులకు చేయుడు.
మీరు కోరుకొందురో దానిని మీరు పరులకు చేయుడు.
అంటే ఫస్ట్ లెవెల్లో ఇతరులు మీకు ఏం చేయాలి మీరు కోరుకుంటారో, మీరు మిమ్మల్ని మీరు ఎంతగా ప్రేమించుకుంటారో అలాగే మీ పక్కన వాళ్ళు కూడా ప్రేమించండి, పొరుగు వారిని కూడా ప్రేమించండి. లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
పొరుగు వారి మీద పగ తీర్చుకొనకుడు, వైరము పెట్టుకొనకుడు. నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమింపుడు
నిన్ను వలే నీ పొరుగు వారిని కూడా ప్రేమింపుడు.
ప్రేమింపుడు.
నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. సో మొదటి స్థాయిలో నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావు. రెండవ స్థాయిలో నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. నీ వలే నీ పొరుగు వాడిని ప్రేమించడం అంటే ఏమిటో, ఇతరులు ప్రేమించడం అంటే ఎలాగో ఆ ప్రేమస్వరూపుడు నిరూపించాడు. మన కొరకు, మానవాళి కోసము మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. తనను తాను తగ్గించుకున్నాడు. పశువుల సాల్లో పుట్టాడు. పశువుల సాల్లో పుట్టాడు. పేదరికాన్ని అనుభవించాడు. తల్లిదండ్రుల ప్రేమను పొందాడు. కాపరి లేని గొర్రెల వలె ఉన్న ఆ ప్రజలను చూసి ఆ కరుణామయుని కడుపు తరుక్కొని పోయింది అంటున్నాం. ఆకలి కడుపులను చూసి ఆ ప్రభువు కదిలిపోయాడు, కరిగిపోయాడు. కష్టములో కన్నీటిలో ఉన్నటువంటి వారిని చూసి అతడు కూడా కన్నీరు కార్చాడు. లాజరు మరణించినప్పుడు కన్నీరు కార్చాడు. తన ప్రేమను చూపించాడు. గుడ్డివారు, కుంటివారు, మూగవారు, అనేక మంది అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని, వారి దుస్థితిని చూసి వారి స్థితిని మార్చాడు, పరిస్థితిని మార్చాడు, ప్రేమను చూపించాడు, అద్భుతాలు చేశాడు, మేలుడు చేశాడు, మంచి చేశాడు, తన ప్రేమను పంచిపెట్టాడు. ప్రియమైన సహోదరులారా, చివరకు ఆ ప్రభు ఏం చెప్తున్నాడు? తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారబోయేవాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడున్నాడు? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనము.
తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయు వారి కంటే
తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారబోయేవానికంటే
ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడూ లేడు.
ఎక్కువ ప్రేమ కలిగిన వాడు ఎవడు లేడు. తర్వాత చదువు.
నేను ఆజ్ఞ- ఆజ్ఞాపించు వానిని పాటించినచో మీరు నా స్నేహితులై ఉందురు. తన యజమానుడు లేని నిమిత్తం దాసుడు ఏర్పడు కనుక ఇక మీదట నేను మిమ్ములను దాసులని పిలవక స్నేహితులని పిలిచెదను.
మిమ్మల్ని దాసులని పిలవక సేవకులు అని పిలవడం లేదు, మీరు నా స్నేహితులు. స్నేహితుని కొరకు తన ప్రాణమును దారబోయేవానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడునూ లేడు అని చెప్పి సిలువలో తన ప్రాణమును దారబోసిన మంచి స్నేహితుడు. అదిగో ఆ ప్రభువు చూపించిన ప్రేమకు పరాకాష్ట. ఆవిడ ఒక కొత్త ఆజ్ఞను ఇస్తున్నాను అంటున్నాడు సువార్త పటంలో చూస్తున్న కొత్త ఆజ్ఞ. ఇంతవరకు మీరు విన్నారు ఏమిటి? నీ వలే నీ పొరుగు వాడిని ప్రేమించండి అని. కానీ నేను ఒక కొత్త ఆజ్ఞ ఇస్తున్నాను. ఏమిటి ఆ కొత్తదనం? అందులో ఉన్న కొత్తదనం ఏమిటి? ఏమిటి ఆ కొత్త ఆజ్ఞ? ఆరు యోహాను ఆరు ముప్పై నాలుగు.
అయ్యా,
యోహాను సారీ పదమూడు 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 సారీ పదమూడు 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 ముప్పై నాలుగు.
నేను మీకు ఒక నూతన ఆజ్ఞ
నేను నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను,
మీరు ఒకరినొకరు ప్రేమించు.
మీరు ఒకరినొకరు ప్రేమించుకునండి.
నేను మిమ్మల్ని ప్రేమి
అది అంతవరకు పాతదే, ఒకరినొకరు ప్రేమించుకునండి అనేది పాతదే. కానీ
నేను మిమ్మల్ని ప్రేమి
ఏ విధంగా? నేను మిమ్ము ప్రేమించినట్లుగా.
మీరును ఒకరినొకరు ప్రేమించు.
ఒకసారి ఒక అబ్బాయి అడిగాడంట, ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రేమిస్తున్నాను. ఎంత ప్రేమిస్తున్నావు? ఇంత ఇంత అని అడిగాడట. ఇదిగో నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానని రెండు చేతులు చాపి సిలువలో శిరస్సు వంచాడు. ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నానని, ప్రాణం పెట్టి నిన్ను ప్రేమిస్తున్నాను, నా ప్రాణాన్ని త్యాగం చేసి నీకు ప్రాణభిక్ష పెట్టడానికి పెట్టినంతగా నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రియ సహోదరులారా, ఆ ప్రభు యొక్క ప్రేమ నేను మిమ్ము ప్రేమించినట్లు. కాబట్టి మన ప్రేమ, మన మనందరి ప్రేమకు ఒక మోడల్, ఒక మాదిరి, ఒక ఆదర్శం ఏమిటంటే శిలువ మీద వేలాడుతున్నటువంటి ప్రేమ, త్యాగం చేసే ప్రేమ.
ఆ ప్రేమ తత్వం ఏమిటో అన్నది పునీత పౌలుడు పదమూడవ కొరింథీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయంలో మనందరికీ చెప్తున్నాడు. ప్రేమ సహనము గలది, దయగలది, అసూయ గాని కోపము గాని గర్వము గాని డంబము గాని ప్రేమకు లేవు, ఉండవు. ప్రేమ సమస్తాన్ని క్షమిస్తుంది, భరిస్తుంది, సహిస్తుంది. ప్రేమ దోషాలను లెక్క పెట్టదు. నువ్వు అప్పుడు చేసావు కదా, మళ్ళా మొన్న కూడా చేసావు, నిన్నేమన్నావు, తెల్లవారు లేచిన వెంటనే ఎలా తిట్టావు నన్ను. లెక్కలు రాసుకుంటాం, పద్దులు రాసుకుంటాం. పద్దులు రాసుకుంటాం కదా, బట్టలు, మురికి బట్టలన్నీ కూడా చాకలికి ఇవ్వడానికి పద్దులు రాసుకుంటాం కదా. ఇన్ని షర్ట్లు, ఇన్ని ప్యాంట్లు, ఇన్ని చీరలు, ఇన్నివి అన్నవి, పద్దు లెక్క. మురికి బట్టల పద్దులాగా మన బలహీనతల్ని, ఇతరుల బలహీనతల్ని లెక్కలు రాసుకుంటూ ఉంటాం. అవసరమైనప్పుడు వాటిని బయట పెడుతూ ఉంటాం. ఇది మన బలహీనత. నేను అప్పుడు అలా అన్నప్పుడు నేను ఏమన్నా అన్నానా? అనలేదు కదా. ఇప్పుడు నేనంటే నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు? నువ్వైతే ఒకలాగా, నేనైతే ఒకలాగా. ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఎప్పుడు జరుగుతాయి? ప్రేమ లేనప్పుడు. ప్రేమ లేనప్పుడు. ప్రేమ ఉంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే ప్రేమ క్షమిస్తుంది, దోషములను లెక్క పెట్టదు. ఇదిగో ప్రభు మన దోషాలను లెక్క పెట్టడం లేదు, మన దోషాలను తన మీద వేసుకుంటున్నాడు. తపస్కాలం అంతా మనం ధ్యానం చేసినటువంటి అమృత వాక్యాలు యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము చూడండి. అక్కడ మాటలు ఆ ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నాలుగో వచనము,
అయినను అతడు తన బాధలను భరించెను, మన దుఃఖములను వహించెను.
మన దుఃఖములను వహించెను.
ప్రభువు అతనిని మోదిని శిక్షించి దుఃఖపెట్టెనని మనము భావించితిమి. కానీ అతడు మన తప్పిదముల కొరకు గాయపడి
మన తప్పిదముల కొరకు తాను గాయాలు పాలయ్యాడు.
మన పాపముల కొరకు నలిగిపోయెను.
మన పాపాల కోసము పాపము చేయని ప్రభువు సిలువలో నలిగిపోయాడు.
అతడు శిక్ష ద్వారా
తాను పొందిన శిక్ష ద్వారా మనకు స్వస్థత,
మనకు స్వస్థత కలిగి, అతడు పొందిన దెబ్బల ద్వారా
అతడు పొందిన దెబ్బల ద్వారా
మనకు ఆరోగ్యము చేకూరు.
మనకు ఆరోగ్యము, స్వస్థత, సమాధానము కలుగుతుంది. కాబట్టి ప్రేమ వలన నలిగిపోయినటువంటి ప్రభువు, అంతగా ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మనకిచ్చే సందేశం ఏమిటి? నేను ఇంతగా మిమ్మల్ని ప్రేమించాను కాబట్టి నన్ను చూసి నాలాగా మీరు ఇతరులను ప్రేమించండి, ఒకరినొకరు ప్రేమించుకోనండి. దానివల్ల ఏం జరుగుతుందట? చివరి వచనం,
మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్న
పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి
దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసు.
మీరు ప్రేమించుకున్నట్లయితే వీళ్ళెవరు, ఈ కుటుంబం ఎంత గొప్ప కుటుంబం, ఎంత మంచి కుటుంబం, తల్లిదండ్రుల పట్ల ఈ పిల్లలు ఎంత గౌరవం చూపిస్తారు, భర్త పట్ల భార్య పట్ల ఒకరికొకరు ఎంత గౌరవము, ఎంత మర్యాద, ఎంత concern, care and concern, care and concern. ఒక కథ గుర్తుకొచ్చింది. ఇద్దరు ముసలివాళ్ళు ఉన్నారు, భర్త భార్య. అయితే ఆమె ఆమెకు మతిమరుపు ఆమెకు మతిమరుపు ఇంటి దగ్గర ఉంది. ఆ ముసలాయన ఇక్కడ పాలు ప్యాకెట్ కోసం దేనికోసం వెళ్ళాడు. వెళ్తే వెళితే లేట్ అవుతుంది లేట్ అవుతుంది ఎంతకీ ఇతను ఇవ్వాల్సిన వాడు ఆ పాలు ప్యాకెట్లు ఇవ్వడం లేదు. అప్పుడు అన్నాడు, బాబు వేగం ఇయ్యి, ఇంటి దగ్గర మా ఆవిడ ఉంది. ఆవిడికి మతిమరుపు, లేట్ అయ్యే కొలది గుర్తించలేదు. ఎంత లేట్ అయితే పదిహేను నిమిషాలు అంతకంటే తర్వాత మర్చిపోతుంది. నువ్వు గంట సేపు చేసావు, గంట దాటిపోతుంది, నేను వెళ్ళినా నన్ను మర్చిపోద్ది. అంటే ఇతను అన్నాడు, ఆ షాప్ షాప్ కీపర్ అన్నాడు, మతి మర్చి మర్చిపోతేను ఉంటే ఎవరిని చూస్తే మీకు తెలుసు కదా, మీ మీ కుటుంబమే కదా అంటే, లేదు లేదు, ఆవిడ మతి మరుపు ఉంది, నాకు మతి మరుపు లేదు.
నాకు తెలుసు ఆమె నా భార్యని, ఆమె మర్చిపోయినా నేను మర్చిపోను, అయినప్పటికీ నేను వెళ్ళాలి. Concern, concern, care and concern, అది ప్రేమ వలన వస్తుంది. ఇంత చేస్తే నాకు ఎంత చేస్తారనే మనస్తత్వం కాదు. ప్రభు చెప్తున్నాడు, పరస్పరము ప్రేమించుకోవడం ద్వారా మీరు నా శిష్యులని ప్రజలు గుర్తిస్తారు. ప్రజలందరికీ తెలుస్తుంది ఇది క్రైస్తవ కుటుంబము. వీళ్ళ కుటుంబం నుండి, వీళ్ళ ఇంటి నుంచి ఎప్పుడూ కూడా అనవసరమైన కేకలు వినబడవు, గొడవలు, బూతులు వినబడవు. ఎంత మర్యాదగా పిలుచుకుంటారు. ఆ తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎంత శ్రద్ధ చూపిస్తారు, ఎంత జాగ్రత్త చూపిస్తారు. పిల్లలు తల్లిదండ్రులు ఎంతగా గౌరవిస్తారు, వాళ్ళ మాట వింటారు. వీళ్ళు ప్రార్థనకు వెళ్తారు, చర్చికి వెళ్తారు, ప్రార్థన ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వెళ్తారు. నిజంగా దైవభక్తులు, దైవభీతి కలిగినటువంటి కుటుంబం ఇది. ప్రభు చెప్తున్నాడు, మీరు పరస్పరము ప్రేమించుకోవడం ప్రజలు చూసి ఆ వీళ్ళు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్లే అని గుర్తిస్తారు అంటున్నాడు. మీరు సాక్ష్యం పలుకుతున్నారు దాని ద్వారా. ప్రియమైన సహోదరులారు, ఇది దేవుడు మనకిచ్చే గొప్ప సందేశం. ఈనాటి రెండవ పట్టణంలో కూడా కొత్త దివి కొత్త భువి, దేవుడు ఇక మానవులతోనే ఉండిపోతాడు. రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఇమ్మానువేలు దేవుడు, మనతో ఉండే దేవుడు. ఆ ప్రేమ మనతో నరావతారే మన మధ్య నివసించింది, మన పాపాల కోసం నలిగిపోయింది. ఇదిగో నూతన యెరూషలేము, ఒక కన్య వధువు వరుని కలుసుకున్నట్లుగా అదిగో ఆ ప్రభువుని కలుసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆ ప్రభువు ఇక్కడ మనతోనే ఉండిపోతాడు. ఇక అదే మాటలు చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా. దర్శన గ్రంథం ఇరవై ఒకటి మూడవ వచనము, ఇక దేవుడు మానవులతోనే నివసించును, ఇక ఆయన వారితోనే నివసించును, వారే ఆయన ప్రజలు, స్వయముగా దేవుడే వారితో ఉండును, ఆయన వారికి దేవుడు. ఇక కన్నీటిని తుడిచివేస్తాడు, మృత్యువు గాని దుఃఖము గాని ఏడుపు గాని బాధ గాని ఇక ఉండదు. ఆ ప్రేమ నిండిన జీవితాన్ని జీవించే వారికి ఆ ప్రభువు అందించేటువంటి గొప్ప వరము. ఆ ప్రభువే మనతో ఉంటాడు, మానవులతో ఉంటాడు, ఇక మన మధ్య ఉంటాడు, మనతోనే ఉంటాడు. ఇక మనము అతని నుండి దూరము కాము. దుఃఖము కన్నీరు ఇక ఉండదు ఎవరికి? ప్రేమించే వాళ్ళకి.
అతని సన్నిధిలో ప్రేమించే వారికి స్థలం ఉంది, ఆశ్రయం ఉంది. కాబట్టి గొప్ప సందేశాన్ని రెండవ పట్టణం ద్వారా మనకు అందించిన, ప్రేమించే వారి మధ్య ప్రభు ఉండిపోతాడు, వారి హృదయాల్లో ఉంటాడు, వారి కుటుంబాల్లో ఉంటాడు. ప్రేమించే వారి కుటుంబాల్లో ప్రభు ఉండిపోతాడు. ఎందుకంటే అతడు చెప్పినట్లుగా జీవించారు కాబట్టి. నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి, నా ఆజ్ఞను పాటించారు కాబట్టి ఇదిగో వీరు నా ప్రజలవుతారు, నేను వారి దేవుణ్ణి. పాత నిబంధనలో ప్రభువు ఇజ్రాయేలు ప్రజలతో వాగ్దానం చేసుకున్నాడు, మీరు నా ఆజ్ఞలు పాటిస్తే నేను మీ దేవుణ్ణి అవుతాను, మీరు నా ప్రజలు అవుతారన్నాడు. దేవుడు తన మాటను నిలబెట్టుకున్న ఇజ్రాయేలు ప్రజలు ఎప్పటికప్పుడు దాన్ని మర్చిపోయారు. కాబట్టే దేవుడు ఇదిగో నేను మీరు నన్ను మర్చిపోయిన నేను మిమ్మల్ని మర్చిపోలేదు, ఇదిగో మిమ్మల్ని వెన్నంటి వస్తూ ఉన్నాను, మేము కాపాడుతానని తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఆ ప్రభువే ఇదిగో తన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకున్నటువంటి ప్రేమతత్వంతో నిండిన వ్యక్తులందరినీ కూడా తన సన్నిధిలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇక ఆ ప్రభువే మన మధ్య ఉండిపోతాడు. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నీ ఏకైక కుమారుణ్ణి సైతము మా కోసం సిలువలో సమర్పించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఒకరినొకరు ప్రేమించుకొనండి, నేను మిమ్ము ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకొనండి అని క్రీస్తు మాకు సిలువ నుండి ఒక ఆదర్శాన్ని చూపిస్తున్నాడు. పరస్పరము ప్రేమించుకోవడం ద్వారా మీరు నా శిష్యులు అవుతారని గుర్తు చేస్తున్నాడు. దేవా, మా కుటుంబ జీవితంలో ఎవరి అవసరాలను, ఎవరి కష్టాన్ని వారు అనుభవిస్తుండగా కుటుంబ సభ్యులు ఆ కష్టములో పాలు పంచుకొని ఎటువంటి మనస్తత్వాన్ని ప్రసాదించండి. కొన్నిసార్లు ప్రభువా నేనే ఇతరుల కష్టాలకు బాధలకు కారణమవుతున్నాను. కొన్నిసార్లు ప్రభువా నేనే ఇతరులకు కన్నీటిని పెట్టిస్తున్నాను, స్వార్థం చూసుకుంటున్నాను, నన్ను నేనే ప్రేమించుకుంటున్నాను. అందరూ నన్ను క్షమించాలని కోరుతున్నాను, కానీ నేను క్షమించలేకపోతున్నాను. అందరూ నా కోసం త్యాగం చేయాలి, కానీ నేను ఒక్క చిన్న త్యాగం కూడా చేయడానికి నేను సిద్ధంగా లేను. ఇటువంటి మనస్తత్వాన్ని తొలగించి ప్రభువా, శిలువ మీద వేలాడుతున్నటువంటి యేసుని ప్రేమతత్వాన్ని త్యాగం చేసేటువంటి బుద్ధిని మందరికీ ప్రసాదించండి. ఆ ప్రేమతత్వంతోనే, అటువంటి హృదయాలలోనే దేవుడు సదాకాలము మీతో ఉండిపోతాడని దర్శన గ్రంథంలో చెప్పిన మాటలు యథార్థమవుతాయని విశ్వసిస్తున్నాం. ప్రేమ నిండిన కుటుంబాలుగా, ప్రేమ నిండిన సంఘముగా మా సంఘాన్ని దీవించి నడిపించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.